హాయ్ అందరికీ నమస్తే, నేను మీ సతీష్. ఇది మా విలేజ్, ఇది మా సొంత ఊరు. మా ఊరికి బీచ్ ఉండడం దేవుడిచ్చిన వరంగా ఫీల్ అవుతాం. అందులో ఈ బ్రిడ్జ్ ఒకటి చాలా అందంగా ఉంటుంది. మా ఊరి పేరు అన్నవరం. ఈ బ్రిడ్జి దగ్గరికి లవర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ చాలా ఎక్కువగా వస్తుంటారు. అలాగే సినిమా షూటింగ్స్ కూడా చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. మా ఊర్లో కొబ్బరి తోటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే అన్నవరం కొబ్బరి బొండాలు అంటే తెలియని వారు ఉండరు, తాగని వారు ఉండరు, అంత టేస్టీగా ఉంటాయి. అందమైన అన్నవరం బీచ్ కి వచ్చి ప్రశాంతంగా సముద్రం స్నానాలు చేస్తూ తనివి తీరగా ఎంజాయ్ చేయండి. మా ఊర్లో అయితే ఒకే ఒక పడవ వేటకైతే వెళ్ళింది. ఏ చేపలు పట్టుకొని వస్తారో చూద్దాం. ఒడ్డుకు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రావాలి, లేకపోతే అలల తాకిడికి చాలా ప్రమాదాలు జరుగుతుంటాయి. పెద్ద పెద్ద అలలు వచ్చేటప్పుడు పడవతో పాటు మనుషులకు కూడా చాలా ప్రమాదాలు జరుగుతుంటాయి. మత్స్యకారుల జీవితాలు చాలా కష్టంగా ఉంటాయి, అంత తేలికేం కాదు. వాళ్ళతో ట్రావెల్ చేసే వాళ్ళకే వాళ్ళ కష్టం విలువ బాగా తెలుస్తుంది. ఈ చిన్న పడవ మీద అయితే ఏడుగురు అయితే వేటకైతే వెళ్ళారు. పడవలో నుంచి ఒక మనిషి అయితే చూడండి ఎలా దూకుతున్నాడు. ఎందుకు అలా దూకాడంటే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండడం వల్ల సముద్రంలో దూకితే చల్లగా ఉంటది కనుక అప్పుడప్పుడు మత్స్యకారులు ఇలా సముద్రంలో దిగుతుంటారు. పడవల నుంచి చేపలను అయితే తీస్తున్నారు. ఏం చేపలు తెస్తారో చూద్దాం. ముందుగా అయితే చూడండి, ఒక శంఖంతో తెస్తున్నారు. సావాళ్ళు అంటారు వాటిని, ఇంగ్లీష్ లో రిబ్బన్ ఫిష్ అంటారు. పడవలో ఇంకా చాలా ఎక్కువ చేపలు ఉన్నాయి. అవి ఒడ్డుకు తెచ్చిన తర్వాత మీకు చూపిస్తాను, వాటి పేర్లు కూడా నేను చెప్తాను. రెండవ శంఖంతో కూడా ఇక్కడ చేపలు అయితే దించారు. ఈ చేపలను అయితే తట్లు అంటారు. పొరవల్లాగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చేపలకైతే ముళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ పడవలో చాలా ఎక్కువ చేపలు ఉన్నాయి, చూడండి కనిపిస్తున్నాయి కూడా. మూడవ శంఖం కూడా తీస్తున్నట్లున్నారు. మూడవ శంఖం కూడా తీస్తున్నారు చూడండి, ఎందుకంటే ఈ పడవలో చాలా ఎక్కువ చేపలు ఉన్నాయి. మొత్తంగా ఎన్ని శంఖాలతో చేపలు అయితే తెచ్చారో వీడియోలో చూపిస్తాను చూడండి.
పడవలో నుంచి వలనైతే దించి ఒడ్డు మీద పెట్టడానికి తీసుకుని వెళ్తున్నారు. చూడండి ఎలా తీసుకువెళ్తున్నారు. ఈ వల చాలా బరువుగా ఉంటది. ఈ పడవలో వేటకు వెళ్ళిన వాళ్ళు అయితే ఏడుగురే, మిగతా వాళ్ళు హెల్ప్ చేయడానికి వచ్చారు. ఈ పడవకి సంబంధించిన పనిముట్లను ఒక్కొక్కటిగా ఎలా తీస్తున్నారో చూడండి. ఫైనల్ గా ఒక్కొక్క వస్తువు తీసేసిన తర్వాత అయితే చివరిసారిగా అయితే పడవనైతే ఒడ్డు మీద పెట్టాలి. ఒడ్డు మీద చూడండి ఎలా పెడతారో. ఈ పడవను మోయాలంటే ఐదుగురితో 10 మందితో సరిపోదు, మాక్సిమం 15-20 మంది కావాలి. అంత వెయిట్ గా ఉంటది ఈ పడవ. చాలా జాగ్రత్తగా అయితే ఒడ్డు మీద అయితే పడవనైతే పెట్టారు. ఈ పడవ లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే చేపల బేరం చెప్తున్నారు. చేపల బేరం అంటే ధర చెప్తున్నారు. ఇక్కడ ఉన్న చిన్న చేపలను అయితే వీళ్ళే కొంటుంటారు. డైలీ వీళ్ళు తెచ్చిన చేపలు అయితే ఈ ఆడవాళ్ళు ఎక్కువగా కొంటుంటారు. అంత ఎక్కువగా గిరాకున్న చేపలు అయితే కాదు ఇవి. వీళ్ళకి అమ్మకుండా చేపలు ఇంకెవరికైనా అమ్మితే నెక్స్ట్ డే నుండి అయితే వాళ్ళు అయితే చేపలు కొనడానికి రావడం మానేస్తారు. చేపలు ఎక్కువైనా తక్కువైనా వీళ్ళే ఎక్కువగా కొంటుంటారు. ఇక్కడ హెల్ప్ చేసిన వాళ్ళకి చేపలు ఇచ్చారు. వాళ్ళు ఎలా వాటాలు వేసుకుంటున్నారో చూడండి.
మొత్తం.
<laughs> చేపలు అయితే వాటర్లో వేసుకోవడం అయిపోయింది. ఇక్కడ ఉన్న చిన్న చేపలను అయితే ఆడవాళ్ళు బేరం ఆడుతున్నారు చూడండి. ఇక్కడ ఉన్న చేపలను ఐదుగురు కలిపి కొనేసుకున్నారు. ఇక్కడ ఉన్న ఆడవాళ్ళు అయితే ఒక సిస్టమ్ మెయింటెనెన్స్ చేస్తారు. అదేంటంటే చేపలు కొనడానికి వెళ్ళేటప్పుడు ఎంతమంది ఆడవాళ్ళు అయితే వెళ్ళారో వాళ్ళందరూ కలిపి పద్ధతిగా కొనుక్కుంటారు. చిన్న చేపలను అయితే వీళ్ళైతే కొనేసుకున్నారు. పెద్ద చేపలను అయితే వేరే వాళ్ళకి అమ్మాలి. అవి వేరే దగ్గర తీసుకెళ్లి అమ్ముతారు చూడండి. చూడండి, వేరే దగ్గరికి ఎలా భుజాల పైన తీసుకువెళ్తున్నారు. ఈ సావాడు చేపలను అయితే ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు. ఇక్కడ చూడండి, పడవకెళ్ళిన మత్స్యకారులు అయితే బేరం ఎలా చెప్తున్నారు.
ఏ బొంకాలు ఉంది, ఏ సింకాలు ఉంది? బొంగుల మోసిరాను పనమ్మ. బొంగ ఎలా ఉంది? బొంగ ఎత్తేస్తాను, ముగ్గు చేస్తాను అయితే.
ఎంత చేవాలనే కాదు, గుండె అయిపోతున్నారు. రోజు బేగా చూడు.
ఏడు చేస్తే వాడు కాదు.
మార్పుడు సావాడే కాదు.
అవును,
అంత రేటు ఎంత? చెప్పాడుగా వంతాలు.
బేరం, బేరం చేస్తాను ఇక.
ఎందుకు తెలుదా?
అవును.
మరి 3000, 4000 తొక్కుతారు. మరి అలా కాదా? 4000 ఇస్తాం. 4500 ఇస్తాం. 5000 ఇస్తాం. ఐదు ఐదు ఇస్తాం బాబా.
మీరు ఐదులు, ఐదులు, రెండు, మూడు అలా
మరి వెయ్యిపోతే మరి నేను నచ్చినట్టు చేసుకోండి, నేను బాధ లేదు.
అదేమైనా
ఈ మొత్తం సావాళ్ళన్నీ కలిపి 7,000కి అయితే తీసుకున్నారు.